AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ 54వ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కొంతమంది యువకులు స్వచ్ఛందంగా తరలివచ్చి రక్తదాన శిబిరంలో రక్తదానం చేశారు. అదేవిధంగా కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించుకుంటూ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఇటీవల కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన బరగొడ్ల హుస్సేన్ బాషా మాట్లాడుతూ, ప్రస్తుతం ఉన్న బీజేపీ పార్టీ రాజ్యాంగాన్ని మారుస్తామంటూ నినాదాలు చేస్తున్నారని, అలాంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలను ఎదిరించే ధీరుడు ఒక రాహుల్ గాంధీ మాత్రమేనని, అలాంటి రాహుల్ గాంధీ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు పసుపులేటి లక్ష్మీనరసింహులు, నిమ్మకాయల భాష, సంజీవ తదితరులు పాల్గొన్నారు.
చూసుకొని వాడు.
రైట్.
స్వీట్ తినొచ్చులే. బిస్కెట్ తింటలే, జ్యూస్ స్వీటే.
ఎనర్జీ బాగా పెంచుతారు.
నేను తినిపించాలా? నేను తినిపించాలి నీకు. కాదు, ఉండే నువ్వు ఇంకా
ఎమ్మెల్యే క్యాండిడేట్.
ఈ మాల
బాగాలేదు.
10 రూపాయలు
3 అడుగులు.
ఆడుకున్నారా?
వేసుకో స్వామి,
8538885343.
నరసింహ కవిలకు మహాభాష నరసింహ ఏం తీర్చాలేనా? తీర్చు. చిన్న గ్లాస్, టీ గ్లాస్ పైన కూడా తీయరు వాళ్ళు. ఉండే ఇద్దరే మీరు వరాలు మానుకోవాలి, తెచ్చుకో ఊరికే. కాదులే, ఊరికే అంత. అవులే అవులే చేస్తారు. పైన నిలబడి పిలిచినే నరసింహ పడింది. నరసింహ ఇష్టం మంచి నిలబడతాడు.
ఓకే.
కాలే, పెద్ద మనిషి కంటే వాళ్ళు అది కాంగ్రెస్ పార్టీ కాలే, తిరుమల దేవస్థానం.
రైట్.
Okay
right. Right, okay.
జై రాహుల్ గాంధీ,
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
ప్రజలకందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఆళ్లగడ్డలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాహుల్ గాంధీ గారి 54వ పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు ఘనంగా చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మండలాధ్యక్షులు అందరి ఆధ్వర్యంలో. అదేవిధంగా అందరూ కూడా రక్తదానం కూడా చేశారు, మా నాయకులు, కార్యకర్తలు, మేముతో సహా. ఎందుకు అలా చేయాల్సి వచ్చిందంటే, రాహుల్ గాంధీ టోటల్ ఉండేదే మన ఇండియాను సురక్షితంగా చూసుకోవడం కోసము. ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, రాజ్యాంగాలను మారుస్తాము, ఇవి చేస్తాము, అవి చేస్తాము అని ఏదేదో అనేకలు చేస్తున్నారు. దానికోసం వ్యతిరేకంగా పోరాడే మొగోడు రాహుల్ గాంధీ ఒక్కడే. అలాంటి వాడు చల్లగా ఉండాలి, ఆయన బాగుండాలి. ఎన్ని ఉడుకుదుడుకులు వచ్చినా, ఎన్ని అవమానాలు ఎదురైనా కూడా ఆయన శిఖరం అంత ఎత్తు ఉన్నా కూడా నేలపైన కూర్చొని మన కోసం పోరాడుతున్నాడు. కాబట్టి ఆయన కోసం మేము రక్తదానం చేయడం జరిగింది. Thank you. Allagadda Congress party తరఫున మరోసారి శుభాకాంక్షలు.